ఇది మూడోసారి అఖండ జ్యోతి కార్యక్రమము చాలా దిగ్విజయంగా అందరి ఆశీస్సులతోటి, ప్రజల యొక్క ఆశీస్సులతోటి దిగ్విజయంగా పరిపూర్ణం చేసుకున్నాం. ప్రతి ప్రోగ్రాంకి మనం ఏం చేస్తామంటే భక్తుల దగ్గర నుంచి వచ్చిన చంద, మనం ఖర్చు పెట్టిన వివరాలు అవన్నీ కూడా ప్రజలకి తెలియపరుస్తూ ఉంటాం. కాబట్టి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆ యొక్క విషయాలు ప్రజలందరికీ తెలియపరచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. నడిపినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మా మంగళ శేషనాలు తెలియజేస్తూ ఉన్నాం. అలానే మక్కెన మల్లికార్జునరావు గారు మాజీ శాసనసభ్యులు, వారు మా వెన్నంటూ ఉండి అన్ని రకాల సలహాలు, సంప్రదింపులు అన్నీ కూడా చేసుకుంటూ సమన్వయంతో ఇద్దరు ఇరువురు కూడా సమన్వయంతో ఆ కార్యక్రమాన్ని బాగా సపోర్ట్ చేసినందుకు వారికి ప్రతి ఒక్కరికి కూడా మంగళ శేషనాలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు కూడా ఈ రెండు సంవత్సరాల కార్యక్రమాన్ని కూడా వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత ఈ గ్రామానికి అన్నదాన అన్నదాన సేవ దగ్గరికి పిచ్చుకలపాలెం గ్రామ ప్రజలు, కొత్తూరు వారి గ్రామ ప్రజలు, కొత్తలూరు గ్రామ ప్రజలు, వేలుపూరు గ్రామ ప్రజలు, విఠలారిపల్లి గ్రామ ప్రజలు, వినుకొండ పట్టణ సేవకులు వీళ్ళందరూ కూడా ఈ పర్వతం మీద అన్నదాన సేవకి వాళ్ళందరూ వచ్చి ఉదయం నుంచి సాయంకాలం వరకు అన్నదాన సేవ అయిపోయేంత వరకు ఉండి ఆ అన్నదాన సేవలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా యొక్క మంగళ శేషనాలు తెలియజేస్తూ ఉన్నాం. అలానే యోగిరెడ్డి, బ్రహ్మం, జడ్డి సీను లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఖర్చు అయింది. దానికని పంతొమ్మిది లక్షల యాభై ఐదు వేల రెండు వందల నలభై రూపాయలు మనకు వచ్చినది. తర్వాత మనకి బియ్యము, బెల్లము అవన్నీ కలిపి ఒక తొంభై ఎనిమిది వేల రూపాయలు స్టాక్ ఉంది. అది పోను నాలుగు లక్షల అది పోను మనకి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల మూడు వందల నలభై మూడు రూపాయలు మన చేతి ఆశ్రమానికి పడినాయి. దీనికి మనకు సహకరించిన వాళ్ళు భిక్షాటం ద్వారా వచ్చిన చందా రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలు, బియ్యం మూడు వందల ఇరవై ఎనిమిది కేజీలు, ఆయిల్ మూడు డబ్బాలు. కొండపైన అన్నదానము అఖండ జ్యోతి దగ్గర వచ్చిన చందాలు ఒక లక్ష డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు. రిసిప్ట్ బుక్స్ ద్వారా అన్నదానం దగ్గర మనం రిసిప్ట్ బుక్స్ పెడతాము, ఆ దాని ద్వారా వచ్చింది మూడు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఏడు వందల రెండు రూపాయలు.
బియ్యం వచ్చేసరికి పది వందల యాభై కేజీలు, కందిపప్పు యాభై కేజీలు, ఆయిల్ డబ్బాలు రెండు వచ్చినాయి. స్కూల్స్ అండ్ డైరెక్టర్స్ వాళ్ళు ఇచ్చిన అంత చందా కూడా ఇరవై క్వింటాల యాభై కేజీలు బియ్యం వాళ్ళు సమర్పించారు. క్యాష్ రూపంలో వచ్చిన చందా రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల పదహారు రూపాయలు. ఫోన్పే ద్వారా వచ్చింది రెండు లక్షల అరవై నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు. బ్యాంకు ద్వారా వచ్చిన డబ్బులు ఒక లక్ష ఎనభై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయలు. టోటల్ కలెక్షన్ వచ్చేసరికి పంతొమ్మిది లక్షల యాభై ఐదు వేల రెండు వందల నలభై రూపాయలు. ఏది మనకి ప్రామిసులు రావాల్సిన ఇంకా నాలుగు లక్షల మూడు వేల రూపాయలు ఉన్నాయి. అవి మొత్తం కలిపితే పంతొమ్మిది లక్షల యాభై ఐదు వేల రూపాయలు అయినవి. మనకి కొత్తపేట ఆ ప్రజలు ఇచ్చిన కలెక్షను నాలుగు నాలుగు నలభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు. మెయిన్ బజార్ వచ్చిన కలెక్షను ఇరవై ఆరు వేల ఏడు వందలు. ఐనవోలు కలెక్షన్ వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల అరవై ఆరు రూపాయలు. బియ్యం డెబ్బై ఎనిమిది కేజీలు వచ్చినాయి. ముక్కెలపాడు కలెక్షను పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలు. పున్నమి టవర్సు కలెక్షన్ వచ్చేసరికి ఆరు వేల రూపాయలు. పప్పుల బజార్ కలెక్షన్ వచ్చేసరికి ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు. విఠలరాజుపల్లి వారి కలెక్షన్ వచ్చేసరికి నలభై వేల రెండు వందల యాభై రెండు రూపాయలు. బియ్యం యాభై కేజీలు, ఆయిల్ టిన్ను ఒకటి వచ్చింది. రామిరెడ్డిపేట కలెక్షన్ వచ్చేసరికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు. లాయర్ స్ట్రీట్ కలెక్షన్ వచ్చేసరికి పద్దెనిమిది వేల మూడు రూపాయలు. బియ్యం రెండు క్వింటాలు, ఆయిల్ రెండు డబ్బాలు, ఆవు నెయ్యి నాలుగు కేజీలు. గోల్డెన్ టవర్స్ అపార్ట్మెంట్ వారి కలెక్షన్ పదివేల నూట ఇరవై రూపాయలు. రెడ్డినగర్ కలెక్షను సిద్ధార్థ నగర్ సిద్ధార్థ నగరు, రెడ్డినగర్ రెండు కలిపి పంతొమ్మిది వేల నూట యాభై ఐదు రూపాయలు. తర్వాత green park, royal park apartment వారు వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. ఆ తర్వాత జయకృష్ణ అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసరికి ఏడు వేల రూపాయలు. శ్రీగిరి అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసరికి ఆరు వేల నాలుగు వందల రూపాయలు. ఇవన్నీ కలిపిన ఇందాక మీకు చెప్పాను, దాని ద్వారా మీకు అన్ని కలెక్షన్లు వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఈ కలెక్షన్స్ మొత్తానికి పద్నాలుగు ప్రాంతాల్లో వచ్చినాయి. ఈ పద్నాలుగు ప్రాంతాల వారికి మాకు సహకరించిన వారు కానీ, సపోర్ట్ చేసిన వారికి కానీ, ఈ గ్రామ ప్రాంత ప్రజలందరికీ కూడా మా యొక్క గురువు గారి మంగళశాసనాలు తెలియజేస్తూ ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని పరిపూర్ణంగా కోరుకుంటూ, ఇంకా వాళ్ళు దిగ్విజయంగా ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఆ తర్వాత ఈ కార్యక్రమానికి పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు, మన ఎంపీ గారు, వాళ్ళు పాపం ఎంతో శ్రమతోటి ఢిల్లీలో ఉన్నా కానీ ఈ ప్రోగ్రాం గురించి మన మీద గౌరవంతో ఇక్కడికి విచ్చేశారు. వారికి ప్రత్యేకమైన మా ధన్యవాదాలు అందరూ మీ కరతాళ ధ్వనులతో వినిపించవలసిందిగా కోరుతున్నాము. మన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మన మైక్ సెట్ రామకృష్ణ గారు కూడా ఈ మైక్ సెట్లు కానీ ఇవన్నీ అరేంజ్మెంట్స్ కూడా మనం చెప్పిన టయానికి అన్నీ చేసి బాగా చేస్తారు. వారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రోగ్రాంలో మనకి జీవి రమణ గారు, ప్రశాంత్, గోవిందరాజులు, సమన్వయకర్తలందరినీ పిలిచి ప్రతి గ్రామానికి కూడా మన ద్వారా అన్ని కార్డులు అన్నీ పంపించడం జరిగింది. వారు కూడా రమణ గారు వీళ్ళంతా కూడా మనకి ఆశ్రమానికి అన్ని రకాలుగా వాళ్ళ సపోర్టు వెన్నుపోటుగా ఉంటూ వెన్నంటూ ఉంటూ వాళ్ళు చేసిన ఈ సేవకి ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్నీ కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. ఆ విధంగానే ఈ కార్యక్రమంలో వేల్పూడి వీరాస్వామి, బాలరెడ్డి వీళ్ళందరూ కూడా, వెంకటరామరెడ్డి బోర్డర్ అంటారు దీన్ని, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా ఆర్థిక సహాయం అందించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.